మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ పార్టీ కార్యకర్తల కోసం డిజిటల్ బుక్ యాప్ను ఆవిష్కరించారు. కూటమి ప్రభుత్వంలో ఎదుర్కొంటున్న ఇబ్బందులు, రాజకీయ వేధింపులను ఇందులో నమోదు చేయాలని సూచించారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక బాధితులకు న్యాయం చేస్తామని జగన్ హామీ ఇచ్చారు. ఇది కీలక రాజకీయ పరిణామం. వైఎస్ఆర్సీపీ కార్యకర్తల కోసం ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్ డిజిటల్ బుక్ యాప్ను ప్రారంభించారు. కూటమి ప్రభుత్వంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వైసీపీ నేతలు, కార్యకర్తలు తమ ఇబ్బందులను ఈ యాప్ పార్టీ దృష్టికి తీసుకొచ్చేందుకు వీలుగా రూపొందించారు. బుధవారం ఈ డిజిటల్ బుక్ యాప్ను జగన్ ప్రారంభించారు. కార్యకర్తలు ఎదుర్కొంటున్న రాజకీయ వేధింపులు, అన్యాయాల సంఘటనలను డాక్యుమెంట్ చేయడానికి ఈ వ్యవస్థను తీసుకొచ్చినట్లు జగన్ తెలిపారు. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చాక ఈ ఫిర్యాదులన్నింటిపై విచారణ జరిపిస్తామన్నారు. అన్యాయం చేసిన వారు ఎక్కడున్నా సరే తీసుకొచ్చి చట్టం ముందు నిలబెడతానని వ్యాఖ్యానించారు. ఆన్లైన్ పోర్టల్ ద్వారా కార్యకర్తలు, నాయకులు తమ ఎదుర్కొన్న అన్యాయాలను నేరుగా డాక్యుమెంట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా సున్నా నాలుగు సున్నా నాలుగు తొమ్మిది ఒకటి ఏడు ఒకటి ఏడు ఒకటి ఎనిమిది టోల్ ఫ్రీ ఐవీఆర్ఎస్ కాల్ సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేశారు. ప్రతి అన్యాయాన్ని శాశ్వత డిజిటల్ డైరీలో నమోదు చేసి భవిష్యత్తులో సిట్ దర్యాప్తునకు ఆధారంగా ఉపయోగపడేలా చేస్తాం అని జగన్ ప్రకటించారు. ఈ పోర్టల్ పార్టీ కార్యకర్తలకు మాత్రమే పరిమితం కాకుండా రాజకీయ బాధితులకు కూడా సహాయం అందించేలా రూపొందించామని వైఎస్ జగన్ తెలిపారు. దీన్ని డిజిటల్ డైరీ ఆఫ్ ట్రూత్ గా జగన్ అభివర్ణించారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, ఇక్కడ నమోదు చేయబడిన ప్రతి సంఘటన చర్యకు పునాది. వైసీపీ తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి కేసును క్షుణ్ణంగా దర్యాప్తు చేసేందుకు ప్రత్యేక దర్యాప్తు బృందంను ఏర్పాటు చేస్తాం. నేరస్తులు పదవీ విరమణ చేసినా, మక్కాం మార్చినా లేదా విదేశాలలో నివసిస్తున్నా చట్టం ముందు నిలబెడుతాం. అన్యాయానికి గురైన వారికి న్యాయం చేస్తాం అని జగన్ ప్రకటించారు. క్యాడర్ను కాపాడటానికి పార్టీ కట్టుబడి ఉందని జగన్ పునరుద్ఘాటించారు. ప్రతి అన్యాయాన్ని పరిష్కరించే వరకు, తప్పు చేసిన వ్యక్తిని జవాబుదారీగా ఉంచే వరకు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ విశ్రమించదని జగన్ నొక్కి చెప్పారు. రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం అన్ని రంగాలలో విఫలమైందని జగన్ విమర్శించారు. ప్రతీకార రాజకీయాలను ప్రోత్సహిస్తోందన్నారు. ఇలాంటి అన్ని సంఘటనలను డిజిటల్ బుక్ రికార్డ్ చేస్తుందని స్పష్టం చేశారు. ఇక గతంలోనూ టీడీపీ కూడా రెడ్ బుక్ని తెగ ప్రమోట్ చేసింది. ఆ పార్టీ ముఖ్య నేత నారా లోకేష్ ఈ రెడ్ బుక్ గురించి పదే పదే ప్రస్తావించారు. ఎవరైతే అక్రమాలు, అన్యాయాలకు పాల్పడుతున్నారో వారి పేర్లు రెడ్ బుక్లోకి ఎక్కిస్తున్నామని చెప్పారు. టీడీపీ అధికారంలోకి వచ్చాక చర్యలు ఉంటాయని స్పష్టం చేసిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం రాష్ట్రంలో తెలుగుదేశం అధికారంలో ఉంది. అయితే రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతోందంటూ వైసీపీ విమర్శలు గుప్పిస్తోంది. రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం తమ నేతలు, కార్యకర్తలను టీడీపీ వేధిస్తోందని ఆ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు.
వైఎస్ జగన్ ప్రారంభించిన ఈ డిజిటల్ బుక్ వ్యవస్థ వైసీపీ కార్యకర్తలకు భరోసా ఇవ్వడమే కాకుండా భవిష్యత్ రాజకీయ కార్యాచరణకు పునాది వేస్తుంది. కూటమి ప్రభుత్వ విధానాలపై నిరసనను వ్యక్తం చేస్తూ న్యాయం కోసం పోరాటాన్ని సూచిస్తుంది.